నరసింహస్వామి వారి నిజరూప దర్శనం రోజున ఎర్లీ మార్నింగ్ మనకి టూ థర్టీ త్రీ మధ్యలోనే ఇన్సిడెంట్ అనేది జరిగింది యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా టూ ఓ క్లాక్ చాలా హెవీ రైన్ ఒకటి స్టార్ట్ అయింది అందరికీ తెలుసు చాలా పెద్ద గాలి దుమారంతో చాలా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ కూడా వాటర్ అంతా కూడా కొంచెం లోపలి దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా సార్ ఎంక్వైరీ చేస్తున్నారు అట్ ద సేమ్ టైం అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్ ఉంది ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు ఫస్ట్ కరువు మూలన జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు అది మూవవుతూనే ఉన్నారు ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటు లేదు చాలా అన్ఫార్చునేట్ థింగ్ ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది అందులో నలుగురు పురుషులు ఉన్నారు ముగ్గురు స్త్రీలు ఉన్నారు ఇంకా మిగతా రిస్క్ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఎన్డీఆర్ఎఫ్ సారీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వారికి చేతులైతే దండం పెట్టాలి నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్గా కొంతమందిని బయటికి తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్బోర్డ్ కూడా అయింది ఎన్డీఆర్ఎఫ్ టీం రెండు ఎస్డీఆర్ఎఫ్ టీంలో ఒక రెండు ఫైర్ డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రకటమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా మ్యాక్సిమం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం కేవలం ఈ భారీ వర్షము అదేవిధంగా ఈ గాలి దుమారం వల్ల మ్యాక్సిమం జరిగిన ఇన్సిడెంట్ ఇది ఒక యాక్సిడెంట్ దయచేసి ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ వస్తారు మీకు ఇంకా మనకి ఇంకా నేను ప్రికాషన్స్ విషయంలో ఒక టూ డేస్ బ్యాక్ త్రీ డేస్ బ్యాక్ అంటే ఈ ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ అన్నీ మేము చెక్ చేసుకోవడం జరిగింది ఇది అన్ఫార్చునేట్ థింగ్ అక్కడ గోడ ఉంది గోడ ఉంది ఆ గోడ పిల్లర్తో కట్టాడా సిమెంట్తో కట్టాడా బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది మీకు తెలుసు మీరు ఆ టైంలో ఉన్నారు నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను నేనే కాదు పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకునే వెళ్ళారు భారీ వర్షం తడుచుకుని వెళ్ళాము ఈ వర్షం నే వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని వన్ ఆర్ టూ ఇంజురీస్ అన్నారు అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను ఫుట్అట్ని వచ్చాను అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మేము ఇక్కడే ఉండడం జరిగింది అంటే ఎక్కడ కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు ఇమీడియట్గా క్షతగాత్రలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము పంపించడం జరిగింది మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది ఏ స్కీమ్లో కన్స్ట్రక్ట్ అయింది ఎవరు ఎవరు కాంట్రాక్టరు ఎవరు ఇంజనీరు ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఎవరు చేశారు ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయాను ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ గా ఉంది గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ గా ఉంది అన్ని కోణాల్లో నుంచి కూడా మేము విచారణ జరుపుతాం ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు కఠినంగా శిక్షించే ప్రక్రియ గవర్నమెంట్